బీసీల సామాజిక రాజకీయ చైతన్య హక్కుల కోసం అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు సహకరించాలని వరంగల్ జిల్లా బీసీ హక్కుల సాధన సమితి గౌరవ అధ్యక్షుడు మియాపురం గోవర్ధనచారి మీడియాతో అన్నారు. ఎన్నో ఏళ్లుగా బీసీలు తమ రాజకీయ చైతన్యం కోసం పోరాటాలు చేసినా తమ హక్కులు సాధించుకోలేకపోతున్నారని, కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలకు వాడబడుతూ రాజ్యాధికారంలో దూరంగా ఉంటున్నారని అన్నారు. రోజు పనులు చేస్తే కానీ కడుపు నిండే బీసీలు రేపు ఎన్నికల్లో పోటీ చేసి గెలవాలి అంటే ఎంతో ఆర్థికంగా ఉంటే తప్ప సాధ్యం కాని విషయం. కానీ బీసీలు రాజకీయంగా ఎదగాలంటే ఉన్నత వర్గాలు కూడా బీసీలకు సహకరించి ప్రోత్సహించినప్పుడే బీసీ రాజ్యాధికారం కూడా సాధ్యమవుతుందని గోవర్ధనచారి అన్నారు.
మారుతుంది. ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులలో బీసీ నినాదాన్ని ఎత్తుకోవడం ఒక రకంగా గర్వి గర్వించదగ్గ విషయం అయినప్పటికీ, గత స్వతంత్రం వచ్చినటువంటి డెబ్బై రెండు సంవత్సరాల వ్యవధిలో అప్పటి నుంచి ఇప్పటి వరకు కేంద్రంలో ఎన్నో ప్రభుత్వాలు మారినాయి. అటు కాంగ్రెస్ కావచ్చు, తృతీయ ఫ్రంట్ కావచ్చు, తర్వాత ఇప్పుడున్నటువంటి బీజేపీ కావచ్చు, ఎన్నో ప్రభుత్వాలు మారడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఇటు రాష్ట్రాలలో పరిస్థితుల్లో కానీ అటు కేంద్రాల్లో కానీ బీసీలకు సంబంధించినటువంటి ఒక సమగ్రమైనటువంటి బిల్లును పాస్ చేయడంలో అన్ని రకాలుగా వైఫల్యాలు చెందినాయి. ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ సామాజిక పరిస్థితులలో కేంద్రంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ అధికారాన్ని ఏర్పాటు చేయాలి అని అంటే బీసీలు కీలకమైనటువంటి సంఖ్యాబలంతో కూడినటువంటి ఒక వ్యవస్థగా రాజకీయ అధికారాన్ని శాసించే స్థాయిలో బీసీ సంఖ్యాబలం ఉండడం ఈరోజు బీసీ నినాదాన్ని అందరూ ఎత్తుకున్నారు అని మేము బలంగా విశ్వసిస్తున్నాం. అలా విధంగా సరే ఒక అంశానికి వస్తే రాజకీయంగా బీసీలు అధికారం రావడం, వారి యొక్క రాజకీయ స్థితిగతులు, ఆర్థిక స్థితిగతులు, వారి యొక్క సామాజిక వర్గం ఎదుగుదలకు తోడ్పాటు అందించే విధంగా ఉన్నప్పటికీ ఇటు ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులలో ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి అభ్యర్థి ఎన్నికలలో నిలబడి అటు ఆర్థికంగా ఎంతవరకు నెట్టుకు రాగలడు అనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా మారుతుంది. సరే, ఈ ఎన్నికలలో అసెంబ్లీలో తీర్మానం చేయడం కావచ్చు, అటు పార్లమెంటుకు బిల్లుకు పంపించడం కావచ్చు, లేదా తాత్కాలికమైనటువంటి బిల్లును అసెంబ్లీలో పా పాస్ చేసి అటు గవర్నర్ ఆమోదానికి పంపినా కానీ ఇక్కడ జనాభా దామాషా పద్ధతిలో కూడా బీసీ అభ్యర్థులను నిర్ణయించలేనటువంటి ఒక అంశం కూడా ఈ చర్చకు దారితీస్తుంది. బీసీలు రిజర్వేషన్ ప్రకటించినప్పటికీ అక్కడ బీసీ శాతం లేకపోవచ్చు, అక్కడ బీసీ అభ్యర్థులు సరైనటువంటి స్థానం లేకపోవడంతో రిజర్వేషన్ల ప్రక్రియ కూడా అబాసు పాలయ్యే అవకాశం ఉన్నది. మొన్న ఉదాహరణకు చూసుకుంటే మొన్న జరిగినటువంటి డిఎస్సి ఫలితాలు, ఈ ఈఎంబిఎస్ అని చెప్పి మైనార్టీస్ని కూడా బీసీలలో కలపడంతో వారి యొక్క సంఖ్య ఈ రిజర్వేషన్లో ఎంత ఉంటుంది, ఆ సంఖ్యను కూడా స్పష్టంగా తెలియాల్సిన అవసరం ఉన్నది. ఎందుకనంటే అక్కడ ఎంతోమంది హాఫ్ మార్కు, పావు మార్కుతోటి కూడా ఈ ఎకనామికల్ బ్యాక్వర్డ్ ఈఎంబి రిజర్వేషన్ తోటి ఎంతోమంది నిరుద్యోగులు నష్టపోయారు. అటువంటి అభ్యర్థులు ఎంతోమంది తీవ్ర మనస్తాపంతో కొందరు డిప్రెషన్కు గురి కావడం, కొంతమంది అభ్యర్థులు అగౌరవంతో, కొందరు ఆత్మహత్యలకు పాల్పడడం, ఇటువంటి పరిస్థితులు కూడా మనం గతంలో చూసాం. మరి అటువంటి పరిస్థితులలో ఇప్పుడు ఏ విధమైనటువంటి స్పష్టత లేకుండా ఎన్నికలకు పోవడంతో ఇటు నామినేషన్ వేసినటువంటి అభ్యర్థులు ఎన్నికల పూర్తిగా పాల్గొంటారా లేదా మళ్ళీ ఏదైనా ఇతర రాజకీయ పక్షాలు వ్యతిరేకించడంతో అక్కడ మరి కోర్టు ద్వారా స్టే తీసుకొస్తే ఈ వచ్చినటువంటి నామినేషన్లు, వేసుకున్నటువంటి అభ్యర్థి ఖర్చులు, ఇటువంటి ఇతరత్ర ఆర్థికంగా చితికిపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి అణగారినటువంటి, అభివృద్ధికి నోచుకున్నటువంటి వెనుకబడిన సామాజిక వర్గంతో రాజకీయం చేయాలన్నటువంటి ఒక కుట్రలో భాగంగానే మేము భావించడం జరుగుతుంది. అటువంటి కుట్రల వల్ల ఈ వెనుకబడిన సామాజిక వర్గం అంతర్గత కుమ్ములాటకు దారితీయకుండా ఒక సమగ్రమైనటువంటి బీసీ చట్టాన్ని తీసుకొని వచ్చిన తర్వాతనే ఎన్నికలకు పోతే అటు సామాజిక వర్గాలకు కావచ్చు, ఇటు రాజకీయంగా కావచ్చు, ఇటు ఆశావాలకు కావచ్చు, ఒక స్పష్టమైనటువంటి నిర్ణయాధిక దశ ఉంటుంది. ఆ రాజకీయంగా వారి యొక్క ఎన్నికలకు వెళ్ళాలా లేదా అని ఒక స్పష్టమైన నిర్ణయాలు తీసుకునే విధంగా రాజకీయ పక్షాలు అన్నీ ఒక నిర్ణయానికి వచ్చి బీసీలకు సమగ్ర చట్టాన్ని అమలు చేయాల్సిన బాధ్యత ప్రస్తుతం ఉన్నటువంటి పాలకుల మీద ఉందని తెలియజేసుకుంటూ ఈ యొక్క గందరగోళానికి వీలైనంత త్వరగా తెరదించి బీసీలకు ఏ జనాభా దామాషా పద్ధతిలో ఎవరికి ఎంత రిజర్వేషన్ కల్పిస్తున్నారన్న ఒక స్పష్టత వచ్చిన తర్వాతనే ఎన్నికలకు వెళ్తే బాగుంటుందని మేము అభిప్రాయపడుతున్నాం. నా పేరు గోవర్ధన్ మియాపురం, బీసీ హక్కుల సాధన సమితి వరంగల్ జిల్లా గౌరవ అధ్యక్షుడిని.